రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు. ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, బాధల్లో ఉన్నారు, వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నానని ఇంకా వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మిల గారు వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలియదు తల్లి, ఏం మాటలు కుదిరినా నాకు తెలియదు తల్లి. మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారి ఇంటి ముందర కంపడ్డాడు కరకట్ట కమలాసన్. పక్కన కట్ చేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తున్నారు. ఇంత అద్భుతమైన నటుడు తల్లి. ఇలా ఎన్నో నటనలు చేస్తాడు తల్లి. రేపు వస్తాడు మళ్ళీ క్యారేజ్ పట్టుకుని పొలంలోకి వస్తాడు, మళ్ళీ అదేదో క్యారేజ్ నుంచి దించినట్టు ఒక యాక్టింగ్, మళ్ళీ ఇంకొక యాక్టింగ్, ఇట్లా అద్భుతమైన నటన మొదలు పెడతాడు. తల్లి నటన నాకు తెలియదు తల్లి, ముందు ఉన్నట్టుగా చెప్తా, చేయగలిగితే చేస్తానంటే, చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనని చెప్తా. అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరుకి ఆరోగ్య రథాలు పంపించాను. మీకు ఉచితంగా ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే, ఊర్లో ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఉచితంగా మందు బిళ్ళలు మనం అందించాం. నిరుపేద కుటుంబాల్ని ఆదుకునే దానికి, స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మెషిన్ కూడా అందజేశాం. నిరుపేద కుటుంబాలకి తోపుడు బండ్లు అందజేశాం. నాకు తెలిసినంత వరకు దాదాపు డెబ్బై కుటుంబాల్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య రథం కాకుండా ఆదుకుంటాం జరిగింది. అదే కానీ మీరు నన్ను ఆశీర్వదించి దీవించి భారీ మెజార్టీతో శాసనసభకు పంపిస్తే నియోజకవర్గ రూపురేఖలు మార్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక డమ్మీని పెట్టాలి, ఈయన ఎమ్మెల్యేగా ఉండాలంట. అంటే చూడండి ఎలాంటి పరిస్థితి. ఎవరికైనా స్వేచ్ఛ ఇవ్వాలంటే ఇవ్వాలి, పార్టీ నిర్ణయం తీసుకుంటే చేయాలి, కానీ చేసే పరిస్థితులు.